మనకొరక ప్రతిష్ఠించిన మార్గమునా అనగా నూతనమైనది జీవం గలదియు జీవం గలది ఆయన శరీరం అనే తెర ద్వారా వేర్పరచబడినదైన మార్గమున ఏ మార్గము ఆయన శరీరం అనే తెర ద్వారా క్రీస్తు రక్తములో వారమై క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామ విడుదల పొందిన వారమై క్రీస్తు యేసు మార్కుల నిలిచిన వారమై పరిశుద్ధాత్మ దేవునికి అనుకూలంగా జీవిస్తాం ఈ సర్వలు ఒక రక్షకులతో కలుసుకుని ఆయన ప్రతిష్ఠించిన మార్గం మనిషి పాప శాన మార్గం నూతనమైన మార్గం పాపము లేన మార్గం అపవిత్రత లేని మార్గం అసత్యము లేని మార్గం అక్రమ లేని మార్గం దుర్వీతి మార్గం శాపము మార్గం చెడిక్రియ లేని మార్గం రోగం లేని మార్గం వ్యాధి లేని మార్గం దరిద్రతమైన మార్గం దుష్టత్వమైన మార్గం నీతి గల మార్గం సత్యమైన మార్గం జీవన క్రీస్తు చేస్తు పరిశుద్ధుని యొక్క మార్గమై ఉన్నది గనక అందుకని ఆయన మార్గం ద్వారా నిన్ను చూస్తున్న దేవుడు ఏ మార్గంలో ఉన్నా నీ ఆలోచన ఏ మార్గంలో ఉంది నీ హృదయ తలంపులు ఏ మార్గంలో ఉన్నాయి నీ ఉద్దేశం ఏ మార్గంలో ఉన్నాయి నీ నిర్ణయం ఏ మార్గంలో పరిశుద్ధ ప్రయత్నం మార్గం ద్వారా ఆయన రక్తం వల్ల పరిశుద్ధ స్థలం ముందు ప్రవేశించడం మనకు ధైర్యం కలిగి ఉన్నది